Hi hello welcome to my channel, that's Kavitha Vlogs one. కుటుంబ సభ్యులందరికీ welcome to my channel. అందరికీ నమస్తే. అండ్ ఇవాళ అయితే పశువుల పండగ కదా, మా ఇంట్లో అయితే మేమైతే ఇలాగా రెడీ చేస్తున్నాం అనమాట.
బొడ్డులు తేబండ్రా. బొడ్డులు తేబో రెండేసి రెండేసి తేబో.
మా పిన్ని వాళ్ళకైతే పశువులు ఉన్నాయన్నమాట, అదే ఆవులు ఉన్నాయి.
ఏ బొడ్డులు రెండేసి రెండేసి తేబో మే.
సో వాటిని అయితే ఫస్ట్ క్లీన్ చేసి ఇంకా రంగులు వాటికి పెయింట్ వేయడము అవన్నీ చేసామన్నమాట.
బొడ్డులు రా. ఆహా, దారాలు కట్టేసి
అండ్ కిందంతా కూడా క్లీన్ చేశారనమాట.
ఈడే బావులు మేపేదే,
అండ్ ఈరోజు పశువుల పండగ కాబట్టి వాటిని సంతోషంగా మనం చూసుకోవాలి. ఇన్ని రోజులు అవి మనకి హెల్ప్ చేసాయి కాబట్టి ఈరోజు వాటికి ప్రశాంతత, రిలీఫ్ ఇవ్వాలన్నమాట.
ఆవులు మేపేది మా చంచేగాడు.
అండ్ ఇన్ని రోజులు వాళ్ళ బిడ్డలకు కూడా వాళ్ళు పాలు తగ్గించుకొని మనకి ఇచ్చుంటారు, ఇస్తారు కూడా మామూలుగా.
పశువులు అంటే ప్రాణం. అని తినలేదురా
అవైతే మనుషులకి లేకపోయినా మూగజీవాలకు ఉంటాయి కదా, అలాగే మూగజీవులకైతే ఇలాగ ఉంటాయన్నమాట.
బొట్లు.
మా వాళ్ళంతా ఇలా అయితే ఈరోజు ఎంజాయ్ చేశారనమాట. అండ్ కలర్స్ అన్నీ కంప్లీట్ చేశారనమాట, అన్నిటికీ వేశారనమాట. అండ్ వీళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని అనేసి అని చెప్తున్నారు.
పశువుల పండగ.
అండ్ ఇది పశువుల కోసమైనా మీరు లైక్ చేయండి అని అయితే చెప్తున్నారు. Like, comment, subscribe to my channel. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వల్ల అయినంత వరకు నేను మీకు ఎవ్రీడే వ్లాగ్స్లో అన్నీ పెడుతుంటాను.
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎలా చూపి.
అండ్ ఇదండి. అంటే మాకు ఇంకోటి ఏమిటంటే మేము దీంట్లో చేసే దాంట్లో కొంతమంది బొమ్మరీలు కట్టుకుంటారు, మాకైతే బొమ్మరీలు లేదంట మా అవ్వ చెప్పింది. మేమైతే ఇలా చేస్తామన్నమాట. అంటే మొత్తం ఒక దగ్గర వేసేసి వేసేసిన దాని తర్వాత మూడు ముద్దలు మళ్ళీ పెడతామన్నమాట. అండ్ ముందర ఒక ఇదిలాగా చేస్తారనమాట. కొంతమంది బొమ్మరిల్లు కట్టి అంటే పేడతో మొత్తం అలికేసి బొమ్మరిల్లు కట్టి బొమ్మరిల్లు లాగా కడతారనమాట. బట్ మేమైతే ఇలాగైతే చేస్తామన్నమాట. అంటే ఇప్పుడు మా పిన్ని అక్కడ ముగ్గేస్తుంది కదా, అలాగే బొమ్మరిల్లు కూడా ఉంటుంది. పేడతో బొమ్మరి ఇల్లు లాగా కడతారనమాట. ఇల్లులాగా కట్టి అలా చేస్తారనమాట. బట్ మాకు అలాగ లేదంట. అంటే పెద్దవాళ్ళ ముందు నుంచి ఎలా అయితే పాటిస్తూ ఉన్నారో అలాగే మేము కూడా పాటించాలి కదా. మళ్ళీ ఏదైనా అయిందంటే మళ్ళీ అపచారం గిపచారం అనేసి వాడేస్తారు మా ఇంట్లో వాళ్ళు. సో అందుకని పెద్దోళ్ళు ఎట్లా చేస్తూ ఉన్నారో మేము కూడా అలాగే ఫాలోఅప్ చేస్తాం అనమాట. అండ్ మా అవ్వ ఉంది కదా, ఇంక మా అవ్వే చూసుకుంటుంది, మాకైతే తెలియదు. ఇంక మా అవ్వ చెప్పినట్టు మేము చేస్తూ ఉన్నాం. అండ్ మా అవ్వ కూడా వచ్చి హెల్ప్. ఫైనల్గా అయితే ఆ ముద్ద మొత్తం పేడ మొత్తం సే సేకరించి అక్కడ వేసిన తర్వాత పసుపు కుంకుమతో అలంకరించి వాటికి బొట్లు పెట్టి ఆ తర్వాత ఫ్లవర్స్ అయితే పెడతామన్నమాట. ఆ తర్వాత అయితే కంప్లీట్ అయిన తర్వాత ముగ్గులతో అలంకరిస్తాము. అండ్ దాంట్లో పసుపు కుంకాలు పెడతారు. కొంతమంది పసుపు కుంకాలు పెడతారు, కొంతమంది మామూలుగా చేసుకుంటారు. అంటే దీన్ని ఎవరు ఎలా చేసుకోవాలి వాళ్ళ సంప్రదాయాల ప్రకారంగా చేసుకుంటారనమాట. అంటే ఫస్ట్ నుంచి వాళ్ళు ఎలా అయితే చేస్తున్నారో అలా చేస్తారు, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినట్టు. అండ్ మీ ఊర్లో ఎలా చేసుకుంటారు, మీరు ఇలా చేసుకుంటారా పశువుల పండుగ? అండ్ లేదు మేము ఒకటే ఇలాగ చేసుకుంటున్నామా? మీకైతే ఇట్లా విలేజ్లో ఎలా ఉంటుందో అని చెప్పాలని మాత్రమే ఇది వీడియో తీశాను. ప్రతి పిన్ టు పిన్ నేను వీడియో తీసి పెట్టాను అనమాట. ఓపిక్గా చూడండి, చాలా బాగుంటుంది. అండ్ మీ ఊర్లో ఎలా చేస్తారు, దీనికి దానికి డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది కదా, ఏంటి డిఫరెన్స్. అండ్ మేము ఏదైనా మిస్టేక్స్ చేసి ఉంటే కామెంట్స్ చేయండి. అండ్ తప్పుగా అయితే కామెంట్స్ చేయకండి, మాకు తెలీదు, ఇది మాకు అంటే మేము చిన్నపిల్లలం కదా, సో మాకు తెలీదు, చిన్నపిల్లకాయలం కాదు, మా అవ్వ ఉంది. మాకైతే ఇదే సాంప్రదాయం. మీ ఇంట్లో సాంప్రదాయం ఏంటి, మీ ఇంట్లో వాళ్ళు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. అండ్ మీరైతే పశువులను ఎలా అలంకరిస్తారు, ఇలాగే అలంకరిస్తారా లేదా డిఫరెంట్గా ఏమైనా అలంకరిస్తారా? మామూలుగా అయితే బెలూన్స్ అయితే కడతారనమాట. బట్ మేమైతే అవి బెదురుతాయి కదా, బెలూన్స్ పగిలినప్పుడు వీటికి ఇబ్బంది కలుగుతుందని మేము బెలూన్స్ అయితే కట్టలేదు. మళ్ళీ మరీ ఆడంబరంగా చేయకుండా సింపుల్గా అయితే ముగించామన్నమాట. వాటికైతే రెస్ట్ ఇచ్చాము. అండ్ ఈరోజు రెస్ట్ ఇవ్వాలి కాబట్టి రెస్ట్ ఇచ్చామన్నమాట. మామూలుగా అయితే మేము అవి ఏం పనులు చేయమన్నమాట, బయటికి వెళ్ళి మేపుకో మేపుకో రావడానికి వెళ్తారు. అండ్ మళ్ళీ తీసుకొచ్చి కడతారు, మళ్ళీ కసు వేస్తారు, అంతే, ఇంకేం లేదు. అవి పాలు ఇచ్చే ఆవులు అనమాట. అన్నీ అయితే మాకు పా పాలు ఇస్తాయి అన్నమాట. సో అదండి, అంతే. ఫైనల్గా అయితే ఇంకా రంగులు అదే దాంట్లో ఏమంటారు ఎర్రమట్టి అవన్నీ అయితే మనం అయితే ఫినిషింగ్ చేసామన్నమాట. మా పిన్నితో పాటు కలిసి మనం ఒక హ్యాండ్ వేసాము. మనకి ముగ్గుతో ముగ్గురు అయితే వేయడం తప్ప ముగ్గుతో వేయడం మనకి ఎప్పుడు రాదు. అందుకే మన గీతలు అట్టొకటి ఇట్టొకటి వెళ్ళిపోతున్నాయి అనమాట. మా పిన్ని అయితే చాలా బాగా వేసింది, బట్ మధ్యలో వెళ్ళి మనం చెడగొట్టాము అనమాట దాన్ని. సో అదండి. ఇంకేంటి కబుర్లు, మేమైతే ఇలా చేసుకున్నాము. ఈ సంక్రాంతికి అయితే బాగా ఎంజాయ్ చేసాము. బట్ మధ్యలో నాదైతే కొంచెం డిస్టర్బెన్స్ అయింది. అండ్ ఈ ఫెస్టివల్ అయితే నేనేం పెద్దగా ఏం చేసుకోలేదు. ఫైనల్గా దీంట్లో ఒకటే నాది పార్టిసిపేషన్ అయిందనమాట. అంటే మీకు తెలిసింది కదా, నా ముందు వీడియోస్ చూసి ఉంటే మీకు తెలిసి ఉంటుంది, నేను ఒక షార్ట్ పెట్టాను. సో ఇప్పుడైతే ఇదనమాట kanuma అయితే నేనైతే సెలబ్రేట్ చేసుకున్నాను. ముందు ఫెస్టివల్స్ అన్నీ మా ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేశారు, బట్ నేనైతే మిస్ అయ్యాను అనమాట. సో బెంగళూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి అయింది ఏంట్రా ఇలా అని అనిపించింది అనమాట. బట్ ఇప్పుడైతే ఓకే, ఇది ఈరోజు కథలు అనమాట. సరే, మీరు ఎలా చేసుకుంటున్నారు? మేమైతే ఇలా చేసుకుంటున్నాం. పక్కా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఎవరు లైక్లు షేర్లు చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ చూసేవాళ్ళు కూడా ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు అస్సలు అర్థం కావట్లేదు. అండ్ ఇంకా ఫైనల్గా వస్తే మొత్తం మనం కంప్లీట్ చేసుకొని అక్కడ ఆ తర్వాత అయితే పొంగల్ అయితే అక్కడే చేసి పెట్టాలన్నమాట. ఇంకా అక్కడ పొగ వస్తుందని ఇంకా ఆవులకి ఇబ్బంది కలుగుతుంది అనేసి ఇంకా కొంచెం ముందు దాని ముందే మేము పెట్టుకున్నాం అనమాట. మా పిన్ని అయితే మామూలుగా గ్యాస్ పైన పెట్టేస్తానని చెప్పింది, కానీ మీకు చూపించాలని నేను ఇక్కడే పెట్టమన్నాను. ఇక్కడే పెట్టి మామూలుగా యాక్చువల్గా అయితే ఆ పశువుల దగ్గరే చేస్తారనమాట. అండ్ లాస్ట్లో అయితే కోడి కూడా కోస్తారు, బట్ కొంతమంది కొయ్యరు, కొంతమంది కోస్తారు. మాకైతే ఉంది, బట్ మేము కోడి తెచ్చుకోలేదు, అందుకనేసి మేము ఓన్లీ పొంగల్ మాత్రమే పెట్టాం. కొబ్బరికాయ అవన్నీ కొట్టుకున్నాం అనమాట. మామూలుగా దేవుడికి ఎలా పెడతాం అలాగే పెడతాం అనమాట. అండ్ దీంట్లో చాలా ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి. మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకైతే బాగా అర్థమవుతుంది. తెలియని వాళ్ళు ఏదైనా మీరు మిస్ చేసి ఉంటే నెక్స్ట్ టైం మిస్ చేయకుండా అన్నీ అయితే కంప్లీట్ చేసుకోండి. మేమైతే ఇప్పుడైతే పొంగల్ పెట్టామన్నమాట. పొంగల్ పెట్టిన తర్వాత దీంట్లో పొంగుతుంది కదా, అంటే ఫస్ట్ పొంగు వస్తుంది కదా, ఆ పొంగుని తీసి పక్కన పెట్టుకోవాలంట. బలి బలి వాటర్ ఏదో అంటారు, పొలి వాటర్ అంట, పొలి నీళ్ళు అంటారంట. ఆ పొలి నీళ్ళు అయితే ఎత్తి పెట్టుకోవాలంట. అండ్ మా నాన్న అయితే లేక లేక మాకైతే చాక్లెట్ ఇచ్చాడనమాట. మేమైతే బాగా ఫుల్ ఖుషి అయిపోయామన్నమాట. ఈరోజు ఫుల్ వాన వచ్చేస్తుంది, వర్షం వచ్చేస్తుంది అనేసి అని అంటున్నాం అనమాట. అండ్ మా పిన్ని కూడా అడుగుతుంది నాకు ఎక్కడ చాక్లెట్ అన్నట్టు అడుగుతుంది అనమాట. అండ్ మా పిన్ని అయితే మా పిన్నికి అయితే బాగా కష్టపెట్టేసాం మేమైతే. గ్యాస్ పైన పెట్టుకొచ్చేస్తాను అని చెప్పిన దానికి మేమైతే ఇక్కడే చేస్తాము, మేము చేస్తాను అన్నాం అనమాట. కానీ మేము చేయలేదు, ఫైనల్గా మా పిన్నియే చేసింది. అండ్ ఫుల్ పొగ వచ్చేసింది. అండ్ మేమైతే దాన్ని ఊదలేకపోయాము. అంటే పొగ గొట్టంతో ఊదుతారు కదా అలాగా, అసలు మా వల్ల అయితే అసలు అవ్వలేదు మా వల్ల. ఫైనల్గా మా పిన్ని చేసింది. అండ్ ఒక అగ్గిపీట మొత్తం అయిపించేసింది అనమాట. మీకు గుర్తుందా మధ్యలో అయితే నేను చెప్పాను ఈ పొంగు వాటర్ తీసి పెట్టుకోవాలనేసి, అదే మా పిన్ని చేస్తుంది ఇప్పుడు. ఆ వాటర్ అయితే అట్లే పెట్టుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ పొంగు కింద పొంగు వచ్చిన తర్వాత కింద పోకుండా ఆ వాటర్ అయితే తీసి పెట్టుకోవాలన్నమాట. ఫైనల్గా మనకైతే సాదం అయితే అయిపోవచ్చింది. మిల్క్ వేసి దాంట్లో ఇంకా ముంతమాడపప్పు, ద్రాక్ష, ఏలక్కాయలు అవన్నీ వేసి బెల్లం వేసేసి బెల్లం సాదం చేస్తామన్నమాట. అదైతే పాయసం లాగా అయితే వచ్చింది మాకు. అండ్ నెయ్యి వేసామన్నమాట. అంతా మిక్స్ చేసుకొని ఇంకా పాయసం లాగా వచ్చిన ఆ పాయసాన్ని అక్కడ తీసుకెళ్ళామన్నమాట. మళ్ళీ గట్టిగా అయిపోయింది, ఊరికి కామెడీగా అలా అంటున్నాను అంతే. ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంక దేవుడికైతే మనము అన్నీ అలంకరించేసాము. మా ఇంట్లో పెద్ద తిండిపోతే ఎవరు అంటే మా స్వీటీనే అనమాట, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత అయితే మా పిన్ని అయితే హెడ్ బాత్ చేసుకొని వచ్చేసింది వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఇంకా ఆ పూలు కొన్ని దేవుడికి ఇష్టం అనమాట, అవి మాత్రం తెస్తారన్నమాట. తెల్ల పూలు, జిల్లేడి జిల్లేడు పూలు పెడతారు. ఆ తర్వాత దాన్ని ఏమంటారు, పొడవు పొడవుగా ఉంటాయి కదా అవి. ఇవి చూడండి, బట్ కొన్ని నేమ్స్ నాకు తెలీదు, ఆ నేమ్స్ వరకు మీరు ఐడెంటిఫై చేసుకోండి. ఫ్లవర్స్ చూపించాను కదా అవి, అవన్నీ దేవుడికైతే అలంకరించారనమాట. గన్నేరు గన్నేరు ఫ్లవర్స్ ఏదో అంటారు వాటిని, జిల్లేడు అదేదో వైట్ ఫ్లవర్స్ అండ్ గొబ్బియాలకు పెడతారు కదా ఆ ఫ్లవర్స్ అనమాట. పేర్లు అయితే నాకు అంతగా తెలియదు, ఐడియా లేదు, తప్పైతే క్షమించండి. అండ్ ఇలాగైతే దేవుడికైతే అలంకరించిన తర్వాత ఏం చేస్తారంటే దీపాలు పెట్టేసి, దీపాలు పెట్టి కర్పూరం వెలిగించి అండ్ హారతి ఇస్తారనమాట. హారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేస్తారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే సాదం అంతా పెట్టేసి కొబ్బరికాయ వెలిగించేసి కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత అయితే ఆ బలి నీళ్ళు, పొలి నీళ్ళు అంటారు కదా, ఆ పొలి నీళ్ళు అయితే చల్లుతారనమాట. అదైతే వేరే వాళ్ళ ఇళ్ళల్లో పడకుండా మన సరౌండింగ్లోనే కొట్టాలంట, చే చల్లాలంట. ఇదైతే కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ మనకు పశువులు ఇన్ని రోజులు మనకి ఆదరవబడుతూ మనకి సహాయపడుతూ ఉన్నాయి కాబట్టి పశువులకి అన్నిటికీ మనం ఆరతి ఇవ్వాలి, సాంబ్రాణి వేయాలి, పొగ వేయాలి, వాటిని అయితే భద్రంగా చూసుకోవాలన్నమాట.
సో మనకి పశువులు కూడా దేవుళ్ళే కాబట్టి పశువుల దగ్గరికి వెళ్ళి ఆర్తన అయితే మనం ఇవ్వాలి. మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకైతే ఫుల్గా బాగా అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. నేనైతే లాస్ట్ వరకు నేను వాయిస్ ఇవ్వలేకపోవచ్చు, మధ్యలోనే ఆపేయచ్చు. బట్ మీరైతే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మా విలేజ్లో అయితే మేము ఇలా చేసుకుంటాము. మాదైతే వెంకటాపురం, రేణిగుంట మండలం, చిత్తూరు డిస్టిక్, కరకమడి పోస్ట్. ఇది సంగతులు. అయితే మీరైతే ఎలా చేసుకున్నారో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. నా ఛానల్ని సపోర్ట్ చేస్తే మీకు నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఇది నా సైడ్ నుంచి ఒక చిన్న ఇది అంతే, ఇంకేం లేదు. ఇది అనమాట కబుర్లు ఈరోజు. ఇప్పుడు మధ్యలో ఒక పులి వస్తుంది అనమాట. ఆ పులి వచ్చి లాస్ట్కి కొబ్బరికాయ కొడుతుంది అనమాట. ఆ పులి ఎవరంటే మా బాబాయ్ అనమాట. మా బాబాయ్ కోసం అయితే మేము మధ్యలో వెయిట్ చేసామన్నమాట. మా బాబాయ్ వచ్చేంతవరకు స్నానానికి వెళ్ళి ఉన్నాడు. పెద్ద పులి మా నాన్న వచ్చాడు. మా నాన్న వచ్చినాక మా బాబాయ్ వస్తాడులే కొంచెం వెయిట్ చేయమని చెప్పామన్నమాట. అందుకని మా నాన్న సైడ్ వచ్చేసి మళ్ళీ మా బాబాయ్ వచ్చే వరకు వెయిట్ చేసామన్నమాట. మా బాబాయ్ వచ్చినాకైతే కొబ్బరికాయ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారనమాట పూజ. ప్రతి పశువుకి వెళ్ళి హారతి ఇచ్చారనమాట. మా అవ్వ అయితే ఏం చెప్తాందంటే ఆ కుప్పని తీసి ఫైనల్గా ఈరోజు నైట్ ఏం చేయాలంటే ఆ చిన్న కుప్ప ఉంది కదా, ఆ కుప్పని తీసి పెద్ద కుప్ప పైన వేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయండి సరిపోద్ది అనేసి అనింది. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే త్రీ డేస్ పెట్టుకుంటారు, ఒక్కొక్కరు వన్ డేనే పెట్టుకొని ఎత్తేస్తారనమాట. త్రీ డేస్ పెట్టుకోవాలంటే నెక్స్ట్ డే ఫ్రైడే వస్తుంది కాబట్టి థర్డ్ డే, సో అందుకని మనం అయితే రేపు ఎత్తేస్తాం అనమాట. ఆ కుప్పనైతే కుప్ప పైన వేసేస్తే అప్పటితో కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇదైతే పశువులు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరూ చేసుకోవాలన్నమాట. కొంతమందికి అయితే అసలే ఉండదంట, కొంతమందికి అయితే ఉంటుందన్నమాట. మాకైతే ఉంది, మేమైతే ఇలా చేసుకున్నాము. మా బాబాయ్ అయితే పెద్ద పులి అయితే వచ్చారు, కొబ్బరికాయ అయితే కొట్టారనమాట. కొబ్బరికాయ కొట్టి పూజ అయితే స్టార్ట్ చేశారు. పూజ స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్ అయిందనమాట. ఫైనల్గా అంతా కంప్లీట్ అయ్యి అందరూ బాయ్ బాయ్ చెప్పుకొని బాగా మొక్కుకొని బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇదండి సంగతులు. మీరైతే చూసి ఎంజాయ్ చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు పశువులు ఉండే వాళ్ళందరూ ఇది చేసుకోవాలి. పశువులు అనేవి మనకి చాలా ముఖ్యము. ప్రతిసారి మనకి ఆధారపడేది అదే. ఆ పశువులు అనేది లేకపోతే మనం అసలు అస్సలు అవ్వదు. ప్రతి ఒక్కరికి పశువులు అనేది ఇంపార్టెంట్ అనమాట. అదైతే కంపల్సరీగా పశువులను అయితే ఆదరించండి. అండ్ ఎవరు మూగజీవాలను అయితే హానికరంగా చూడకండి, హాని చెయ్యకండి, హామ్ చేయకండి. మనలాగే వాటికి కూడా ప్రాణం ఉంటుంది. సర్లే నువ్వు చికెన్ తింటున్నావు కదా నువ్వే చెప్తున్నావా అన్నట్టు అనకండి. ఏదో నేను రేర్గా తింటాను, అదేం నేనేమి ఎవ్రీడే ఏం తిన్ను. మీకు నేను ఎప్పుడెప్పుడో చేసిన వీడియోస్ అన్నీ నేను గ్యాదర్ చేసి పెడతాను, అంతేగాని ఎవ్రీడే నేను కూడా కూర్చొని తిన్నాను అనమాట. నేను కూడా త్వరలో మేబీ ఆపేయచ్చు, వెజిటేరియన్ ఫుల్ వెజిటేరియన్ అయిపోవాలని నేను కూడా అనుకుంటున్నాను. బట్ అది ఎప్పుడవుతుందో తెలియదు నాకు కూడా. అదనమాట సంగతులు.
ఫైనల్గా అయితే అన్ని పశువులకి ఆర్తిక్ చేసి మా బాబాయ్ అయితే వచ్చేసాడు. ఆ తర్వాత స్వీటీ అయితే వచ్చింది. ఆ తర్వాత మా తమ్ముడు చెంచయ్య అయితే వచ్చినాడు అనమాట. పెద్ద పులీలు అనమాట వీళ్ళు, ఇంకా పెద్ద పులీలు. వీళ్ళైతే వచ్చి ఆరతి ఇచ్చిన తర్వాత అయిపోయింది. ఆ తర్వాత బలి వాటర్ అయితే మా బాబాయ్ అయితే చల్లాడు అనమాట. మీరైతే చూసేయండి. ఓకే అండి, bye bye. Subscribe to my channel, support my channel, please like చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఎవరికైనా షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే అండి, బాయ్ బాయ్.